ఓం Sri Alaghanatha Parabrahmane Namaha. అందరికీ నమస్కారం అండి. నేను మీ స్వాతి. నేను ఈరోజు కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ నుంచి టెంకాయ ముడుపు కట్టి ఆ టెంకాయ తెచ్చుకున్నానని చెప్పాను కదండి. సో ఆ టెంకాయ అయితే స్వీట్ చేసి ఒక ముగ్గురికి పంచాలన్నమాట. సో నేనైతే కొబ్బరి లడ్డు చేద్దాం అనుకుంటున్నానండి. సో కొబ్బరి లడ్డుకు కావాల్సినటివి మనం చిన్నగా తరిగిన కొబ్బరి, బెల్లము, నెయ్యి మరియు యాలకుల పొడి. ముందుగా మనం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలండి. సో మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా తురుముకొనైనా తురుముకోవచ్చండి. సన్నగా పొడిలాగా చేసుకోవాలండి మిక్సీకి. చూసారు కదా, ఇలా పొడిలాగా ఉంటుంది. కొంచెం తేమ ఉంటుంది దీంట్లో, పర్వాలేదండి. సో ఇలా పొడి చేసిన కొబ్బరిని మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 2 స్పూన్ల నెయ్యి బాగా ఎక్కువ వేసుకోవాలండి. 2.5 స్పూన్ దాకా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం పొడి చేసుకున్న కొబ్బరిని ఈ నెయ్యిలో వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఫస్ట్ స్టవ్ మీద నెయ్యి బాగా కాగిందో లేదో చూసుకోవాలండి. నెయ్యి బాగా కాగాక బాగా కాగిందో చూసుకొని తర్వాత మన కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలండి. సో స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలండి. దోరగా వచ్చేంత వరకు వేయించాలి. చూసారా, ఇలా పొడి పొడిగా అయిపోతుంది. కొబ్బరిలో ఉండే తేమంతా పోయి ఇలా పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు మనము బెల్లపొడి అయితే వేసుకోవాలండి ఇందులో. సో ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లపొడి లేదా కొంచెం తక్కువ తీపిని చూసుకొని మీరు వేసుకోవచ్చు. సో బెల్లపొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే సన్నటి సెగ మీదే వేయించుకుంటూ ఉండాలి. సో బెల్లం బాగా కరిగి పాకంలాగా కొబ్బరికి బాగా అంటుకుంటుందండి. సో ఇలా బాగా అంటుకుంటున్నప్పుడు మనం కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత చూసారు కదా, బెల్లం కొబ్బరిలో బాగా కలిసిపోయి ఇలా బాగా పొడి పొడిగా అయిపోతుందండి. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా ఆరనివ్వాలి. ఆరాక చూసారుగా, ఇలా మనం ఉండ చేస్తే చాలా ఈజీగా ఉండలు వచ్చేస్తాయండి. సో ఇలా ఉండ వచ్చేటట్లు ఆరబెట్టుకొని ఉండలు చేసేసుకుంటే మన కొబ్బరి లడ్డూలు రెడీ అండి.